హాయ్ అండి అందరికీ, welcome back to my channel Keerthi's mini world. So ఈరోజు ఏంటంటే మనం ఒక లస్సీ ఐటెం చూద్దాం అనమాట. దేంతో అంటే మన సమ్మర్ రారాజు అనమాట, మ్యాంగోతో. సో మ్యాంగో అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో రెగ్యులర్గా మనం వట్టిది ఫ్రూట్ కాకుండా అండ్ రైస్లో కాకుండా ఇలా లస్సీగా చేసుకొని తాగండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ సమ్మర్కి అన్ని ఎండలు అయితే ఫుల్గా ఉన్నాయి కదా. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఏంటో అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ చేయడానికి అయితే నేను కంపల్సరీగా ట్రై చేస్తాను. అండ్ నా ఛానల్ అయితే అప్కమింగ్ అయితే agriculture videos and gardening videos అయితే వస్తాయి. గార్డెనింగ్ ఏంటంటే నేను ఇంట్లోనే చేస్తాను అనమాట. ఇంటి పక్కన నాకైతే చాలా ప్లేస్ ఉంది. సో నేనైతే అదే అప్కమింగ్ వీడియోస్లో ఎప్పుడైనా మీతో షేర్ చేస్తాను అనమాట ప్లేస్ అంతా. సో దాంట్లో అయితే గార్డెనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అగ్రికల్చర్ ఏంటంటే మా ఫాదర్ అండ్ మా హస్బెండ్ ఇద్దరైతే అగ్రికల్చరే చేస్తారు. సో నేనైతే ప్రౌడ్గా చెప్పుకుంటాను అనమాట, మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ అని. సో అయితే మేము వెజిటేబుల్స్ వేస్తామన్నమాట. ఆ వెజిటేబుల్స్ సీడ్ పెట్టిన దగ్గర నుంచి మనము మార్కెట్కి వెళ్ళేంత వరకు process ఏంటి అనేది అయితే నేను వీడియోలో షేర్ చేస్తాను. సో మీరు దాన్ని మిస్ కాకుండా చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కొని క్లిక్ చేస్తే ప్ర నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. సో మీరైతే మిస్ కాకుండా ఉంటారు. process అంటే సీడ్స్ పెట్టిన దగ్గర నుంచి మనకి చిన్న మొక్క రావడానికి ఎన్ని డేస్ పడుతుంది, దాని తర్వాత కొన్ని వర్క్స్ ఉంటాయి అన్నమాట. సో అవేంటి అండ్ మన కాయలు ఎన్ని డేస్కి వస్తాయి, సో మనం కాయలు కోసినాక మార్కెట్కి ఎక్కడికి తీసుకెళ్ళి అమ్ముతాం. సో ఇవన్నీ అయితే నేనైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో అందుకని మీ అందరూ మిస్ కాకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ అయితే కంపల్సరీగా చేస్తాను అనమాట. సో లస్సీ ఐటమ్ అయితే ఇదనమాట. నేనైతే ఐటమ్స్ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. Thank you for watching. Subscribe to my channel.